సీఎంఓ రాతలు పత్రికల్లో వార్తలు, సీఎంఓ ఏం రాస్తే పత్రికల్లో సేమ్ యాస్టీస్గా అవే రాస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా మీకు ఇవాళ నేను ఒక 2 నిమిషాలు వివరించిన తర్వాత గోదావరి నది ప్రాజెక్టులు, దాని కింద ఉన్నటువంటి కథ, దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా మీకు నేను వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏం పెడతారయ్యా అంటే ఇంకో మీకు చూపిస్తా ఒక్కసారి. ఈ వార్త ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అయ్యా అంటే, ఈయన ఒక ట్వీట్ వేస్తాడు. ఎప్పుడు వేస్తాడు? ఒకరోజు ముందేస్తాడు. ఎన్నడేసిండు? 20 తారీఖు నాడు వేసిండు ఆ ట్వీటు. 20 తారీఖు నాడు మధ్యాహ్నం పూట 3:15కు వేసిండు. ఏం వేసిండు? బొలగం శ్రీనివాస్ అని. ఈయన ఎవరయ్యా అంటే ఈయన సీఎంఓ ఆఫీస్లో సీఎం పిఆర్ఓలో ఈయన ఒక పిఆర్ఓ అనమాట. సీఎం ఆఫీస్లో పనిచేస్తాడు, సీఎంఓలో. సో కాబట్టి ఈయన ఏం రాసిండు అయ్యా, ఈయనకున్న తెలివి, ఈయనకున్న ఈయన సీనియర్ జర్నలిస్ట్, మళ్ళా ఈ మిడిమిడి తెలుగుతోటి వీళ్ళు ఎట్లా సమాజాన్ని ఎట్లా ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారో, ఏ విధంగా ప్రభావితం చేస్తూ ఉంటారో మీరు ఒకసారి చూడండి. సో ఈయన తెలివి ఏంటంటే, గోదావరి పొంగింది అయ్యో అని చెప్పేసి పుచ్చుకొని పెట్టి ఒక బొట్టు కూడా లాభం లేదు, వాస్తవమే. మేడిగడ్డ బ్యారేజీ కుంగిన పాపం, మేడిగడ్డ బ్యారేజీ కుంగిన పాపం. 6 రోజుల్లో 73 టీఎంసీలు సముద్రం పాలు. జూలై 14 41,000 క్యూసెక్కులు, జూలై 16న 41,000 క్యూసెక్లు, జూలై 17న 49,000 క్యూసెక్లు, జూలై 18న 53,400 క్యూసెక్లు, జూలై 19న 3,41,000 క్యూసెక్లు, జూలై 20న 2,80,000 క్యూసెక్లు వచ్చింది. ఇప్పుడు జూలై 22న నిన్నటి రోజున ఉన్న లెక్క ప్రకారం 9 లక్షల క్యూసెక్లు గోదావరి మన మేడిగడ్డ నుంచి వరద పోతా ఉన్నది. అన్ని 84కి 84 గేట్లు ఎత్తేసి మొత్తం అన్నీ వదిలేస్తూ ఉన్నారు కిందికి. అయితే ఈ మహానుభావుడు పెట్టేటువంటి ట్వీట్ ఇది. ఈయన సీఎం పిఆర్ఓ కాబట్టి ఈయన ఉండబట్టలేక ట్వీట్ పెట్టిండు. కానీ దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్, పేపర్ ఆర్టికల్ మొత్తము పేపర్లకు పంపించేసారు ఒకరోజు ముందే. అది కూడా చూపిస్తాం మీకు. దిశ కదా, ఇంగ్లీష్లో కూడా వచ్చింది. ద హిందూ అనేటువంటి పత్రిక కూడా డ్యామేజ్ కారణంగా మొత్తం పోయిందని చెప్పేసి ఈ తెలుగుతోటి ఈడు రాసిండు. ఇది అయిపోయినాక తెలుగులో రాయాలి కదా ఎవడో ఒకడు, తెలుగులో ఆ కాంట్రాక్టు ఈయనకి ఇచ్చారు అనమాట. ఎవరికి? దిశ ఆయనకి ఇచ్చారు, నువ్వు రాయరా బై ప్రాపగండ వార్త అని చెప్పేసి. ఇక చూపిస్తాం మీకు అది కూడా 21 తారీఖు నాడు వచ్చినటువంటి వార్త. ఇగో ఏమని రాసిండీడా కనపడుతుందా? ఇగో వచ్చింది వచ్చినట్టే, మేడిగడ్డ డ్యామేజ్తో నీరంతా సముద్రం పాలు, 6 రోజుల్లో 73 టీఎంసీలు వృధా అయిపోతాయి, వేల కోట్లు ఖర్చు పెట్టినా చుక్క నీరు మిగలలేదు, 7వ బ్లాక్ సమస్యతో మొత్తం గేట్లు ఓపెన్, నీరు నిల్వ చేసుకోలేని నిస్సహాయ పరిస్థితి, రోజుకు పెరిగిపోతున్న వరద తీవ్రత, ఎగువన అన్నారం వద్ద ఇలాగనే ఉన్నది. నేను అధికారిక లెక్కలు కూడా మీకు చూపిస్తా. అంటే తెలివి లేనితనం ఎట్లా ఉంటుంది అంటే వీళ్ళకు వచ్చిన వరద వచ్చినట్టే. ఇప్పుడే కాదు మహానుభావ మిస్టర్ బొలగం శ్రీనివాసో లేకపోతే ఈయన పేరు ఏం పేరు, ఈ ఈ ఈ నువ్వు అందరికీ మరి ఎట్లా ఇచ్చినావో, నువ్వు వెలుగు పేపర్లో పనిచేసినావని నాకు తెలిసింది, వెలుగు పేపర్లో కీలక పొజిషన్లో పనిచేసినావని తెలిసింది. ఈ తెలివితోటే వెలుగు పేపర్ నడిపించినావా నువ్వు? ఈ తెలివితోటే వెలుగు పేపర్లో ప్రాపగండ వార్తలు రాసినావా? వరద నీటిని ఎక్కడ కూడా ఆపరు, ఒక్క డ్యాములలో తప్ప. శ్రీశైలం డ్యాంలో కావచ్చు, కాళేశ్వరం మన నాగార్జునసాగర్ డ్యాంలో కావచ్చు, అది కూడా అక్కడ ఉన్నటువంటి వాటి నీటి సామర్థ్యం ఉన్నంత వరకు ఆపుతారు, తర్వాత అది కూడా కిందికి వదిలేస్తారు. ఇక్కడ ఉన్నది బరాజులు, గోదావరి నది మీద ఉన్నది 3 బరాజులు. నువ్వు ఇందులోనే ఈ రాతలోనే నువ్వు చెప్పకనే చెప్పినవి ఏందయ్యా అంటే, పైన గోదావరిలో మనకు నీళ్లు లేవు, కేవలం కిందనే ఉన్నాయి అనేటువంటి మాట నువ్వు ఒక మాటను ఒప్పుకున్నావు. సో తెలివి లేనితనంతో నువ్వు కొన్ని వాస్తవాలు చెప్పినావు సమాజానికి. దాంట్లో భాగంగానే నేను మళ్ళీ అసలు ఏం జరుగుతూ ఉందని చెప్పేసి ఎంక్వైరీ చేసి నేను ఒక ట్వీట్ వేసిన. దాని తర్వాత ఇవాళ పేపర్లో వార్త కూడా రాసిన, ఇవాళ పేపర్లో వార్త కూడా రాసినాం. నేను నా ట్వీట్ చూస్తే కూడా నీకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే మనకు నీటి లభ్యత ఎక్కడున్నది, వరద జలాలు ఇప్పుడు వరద జలాలే కాదు, రేపటి నాటి నికర జలాలు కూడా 75% డిఫెండబిలిటీ తోటి వాటర్ లభ్యత, నీటి లభ్యత ఎక్కడ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, మరి రేపు మనకు నీళ్లు కింద ఉంటే మన ప్రాజెక్టులన్నీ పైన ఉన్నాయి, అవిట నింపుకోవాలి. దీని మీద ఒక ఆలోచన కలిగింపజేసింది నీ ట్వీట్. నీ ట్వీట్ సారాంశం అదే. వరదని ఎక్కడ ఏదైనా కానీ ఏ నదిలో కూడా వరదని మనం అడ్డు కట్టేసి ఆపలేము. వరద ఆపితే ఏమవుతుందో ప్రళయం వస్తుంది. ఆ వరదను ఆపేటువంటి పరిస్థితి ఉండదు. ఒక శ్రీశైలం ఉంది, 214 టీఎంసీ 40 టీఎంసీలో ఉంటుంది. అది నిండిదాకా ఆపుతారు. అది నిండంగానే అక్కడ ఉన్న వరదను పట్టేసి అది నిండక ముందుగా గేట్లు లేపుతూ ఉంటారు. సో ఈ విధంగా వరద ప్రవాహాన్ని ఆపలేము మనం. వరద పోతుంటుంది, వరద తగ్గినప్పుడు మనం దాన్ని ఆపుకొని లిఫ్ట్ చేసుకోవడమా, స్టోర్ చేసుకోవడమా ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. భయంకరంగా వరద ఉన్నప్పుడు నువ్వు బాగా భయంకరంగా వరద పోతున్నప్పుడు ప్రాజెక్టులను కూడా నింపరు, రిజర్వాయర్లను కూడా నింపరు. ఎందుకంటే ఆ రిజర్వాయర్లో కూడా చిన్న చితక కాలువలు అవి వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఇప్పుడే ఉన్న పలంగా ఈ వరద నీరుని తీసుకుపోయి మొత్తానికి రిజర్వాయర్లు నింపినాం అనుకో, ఆ వచ్చేటువంటి వరదతోటి మళ్ళీ ఆ ఉన్నదే ఆ మొత్తానికి కొట్టుకుపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. సో ఈ మాత్రం ఇంగితం లేకుండా వరద నీళ్ళు ఆపలేదేంది, 9 లక్షల క్యూసెక్లు పోతా ఉన్నాయి, 8 లక్షల క్యూసెక్లు పోతా ఉంటే ఆపలేదేంది? ఎవడు ఆపలేడు, అవి సముద్రంలో కలవాల్సిందే, అది ప్రకృతి ధర్మం అంతే. ఇంకా ఆ నీళ్ళని మనం ఆపడం సాధ్యం కాదు. ఆ వరద తగ్గిపోయిన తర్వాత వరద తగ్గుదల ఉన్నప్పుడు మాత్రమే మనం ఎత్తిపోసుకోవడమా, రిజర్వ్ చేసుకోవడమా, మన కుంటలు, చెరువులు, రిజర్వాయర్లు, ప్రాజెక్టులు నింపుకోవడమా చేస్తాం. ఆ తెలివి ఉండాలి కదా మనకు. అది లేకుండా ఇక్కడ ట్వీట్లు వేసి ఇట్లా పత్రికలతోని వార్తలు రాపిచ్చి ఈడు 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 ఒక తెలివికి తక్కువడు, వచ్చింది వచ్చినట్టే పోయిందంట, వచ్చినట్టు పోతే నీ ఇంట్లో పెడతారా, నీ ఏడ నింపుతారా భయ్? అవి వచ్చింది వచ్చినట్టు పోతందుకే.
వచ్చినట్టే పోవాలి వరద. ఎప్పుడైతే వరద తక్కువ ఉంటుందో అప్పుడే స్టోరేజ్కి ఆప్షన్ ఉంటుంది. నేను చెప్తా ఇప్పుడు లెక్కలు, నువ్వు ఉట్టి గాలికి రాసినావు కదా, ఇట్లా పత్రికల్లో రాపేయడం. ఇక దాని తర్వాత అందుకే మనం ఈ వార్త రాసినాం, సీఎంఓ రాతలే పత్రికల్లో వార్తలు. ఇది ఇయ్యాల కాదు మనం చెప్పేది, మనం జమానకెళ్ళి చెప్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినా కానీ చెప్తా ఉన్నాం. ఆయన అయోధ్య రెడ్డి ఇదే పని చేస్తాడు. ఇది ఈ పని మీద పర్టికులర్గా ఆయన రిక్రూట్ చేసుకున్నది కూడా ప్రజల సొమ్ముతోటి ఆయన జీతం ఇచ్చేది కూడా అయోధ్య రెడ్డిని కేవలము దీనికోసం మాత్రమే రిక్రూట్ చేసుకున్నారు. మనం రేపటి పేపర్లో ఏం రాయాలి, ఏ విధంగా పత్రికల్లో రాసి ప్రజల దగ్గర మన్ననలు పొందాలి, ఏ విధంగా జనాన్ని మిస్గైడ్ చేయాలి, ఈ విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అన్నమాట. ఈ ప్రయత్నాల్లో భాగంగానే సీనియర్ జర్నలిస్టులు అందరినీ సీఎంఓలో రిక్రూట్ చేసుకున్నాడు రేవంత్ రెడ్డి. సో అట్లా జనాలని మిస్లీడ్ చేయాలి. ఆ వరద పోతా ఉంటే ఆ కుంగిపోయినటువంటి పాపం కారణంగానే మరి ఆ వరదను ఆపుతావా? కుంగిపోలేదు అనుకో, 10 లక్షల క్యూసెక్లు వస్తుంది, అట్నే ఆపుతావాడా? ఆపితే ఏమవుతుంది? డ్యామ్ ఉంటుందా? డ్యామే ఎత్తుకొని పోతుందా మాత్రం. అట్లనే ఆపితే కరెక్ట్ 2 రోజులు నిండిపోతుంది. ఆడ దాని కెపాసిటీ ఎంత? 16 టీఎంసీలు మేడిగడ్డ కెపాసిటీ. 16 టీఎంసీలు ఎంతసేపు నింతాయి? మరి తర్వాత ఏం చేయాలి నిన్నాక? తెలివిలేని తరానికి నిదర్శనం ఇది. ఇగో మేడిగడ్డ నుంచి వృధాగా నీళ్ళంటూ కథనాలు. 6 రోజుల్లో 73 టీఎంసీలు వృధా అని ప్రచారం. మేడిగడ్డ సామర్థ్యము 16 టీఎంసీలే. పైనుంచి పోటెత్తున్న వరద, కిందికి వదిలేస్తున్న అధికారులు, చుక్క నీరు మిగలలేదంటూ సీఎంపీఆర్ఓ ట్వీట్లు, వచ్చింది వచ్చినట్టే అంటూ మీడియాలో కథనాలు. కాళేశ్వరంపై మళ్ళీ విషం చెబుతున్నటువంటి మీడియా. ఇక చూడు ఏంటి రాస్తా ఉన్నారు వాళ్ళు. మసిపూసి మారేడికాయ చేయడం అంటే ఇదేనేమో. మేడిగడ్డపై తాము చెప్పిందే నిజం చేయడానికి రేవంత్ సర్కార్ శతవిధాల ప్రయత్నిస్తూ ఉంది. తాము రాసిన వార్తలే పత్రికలకు ఇస్తూ వాటిని ప్రచారం చేయిస్తోంది. సీఎంఓ నుంచి వచ్చినటువంటి ప్రకటనలే యథాతథంగా పత్రికల్లో వస్తున్నాయి. మేడిగడ్డ ప్రాజెక్టు వరద నీరు పోటెత్తుతుంది, నిండు కుండలా కలకలలాడుతుంది. అయినా దానిలో నెగిటివిటీని ప్రచారం చేయడానికే సీఎంఓ సిద్ధమైంది. మేడిగడ్డ సామర్థ్యం గురించి ప్రస్తావించకుండా ఆ బ్యారేజ్ ద్వారా బయటకు వచ్చేటువంటి వెళ్ళే నీటి ప్రవాహం గురించి మాత్రమే చెబుతూ జనాన్ని తప్పుదోవలో తీసుకుపోతున్నటువంటి వ్యవహారం అన్నమాట ఇది.